స్త్రీలు తలస్నానం చెయ్యకపోయినా కూడా పూజ గదిలోకి వెళ్ళొచ్చా అని అనుమానం మీకు కొంతమందికి రావచ్చు. చిర్రావూరి గారు ఖచ్చితంగా చెప్తున్నారు చూడండి, ఒక్క విషయం, ఏ విషయమైనా కూడా ఖచ్చితంగా ముక్కుసూటిగా చెప్పడం చిర్రావూరి గారికి అలవాటు. ఎవరు ఏమనుకున్నా పర్వాలేదు, నేను చెప్పదలుచుకుంటే మీకు చెప్పేస్తానంతే. స్త్రీలు తలస్నానం చేయకుండా పూజ గదిలోకి వెళ్ళవచ్చా అని మీకు అనుమానం రావచ్చు, కానీ ఒక్క విషయం చెప్తున్నాను వినండి. స్త్రీలు భర్తతో సంగమము రాత్రి జరిగిన తరువాత తెల్లవారిన తర్వాత నిద్ర లేవగానే కాళ్ళు కూడా కడుక్కోకుండా, మొహం కడుక్కోకుండా, స్నానం చేయకుండా పూజ గదిలోకి వెళ్ళి పూజ చేసుకోవచ్చును శాస్త్రం చెప్పింది. చిర్రావూరి గారు చెప్పలేదు. స్నానం చేయకుండానే వెళ్ళకూడదేమో అండి అని స్త్రీలకు లేదు. స్త్రీలు పడక గదిలోంచి లేచి బయటకు వచ్చి పూజ గదిలోకి వెళ్ళి పూజ చేసేసుకోవచ్చు వాళ్ళు.